Praise lord. అందరూ బాగున్నారా? బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు మనము సువార్త గురించి ధ్యానించుకుందాం. సువార్త గురించి బైబిల్లో యేసుక్రీస్తు వారు ఏం చెప్తున్నారంటే, మార్కు రాసిన సువార్త పదహారవ అధ్యాయము పదహైదవ వచనంలో మనం ఒకసారి ధ్యానించుకుందాం. మరియు మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి. ఈ మాటని యేసుక్రీస్తు వారు తన శిష్యులకి చెప్తున్నారు. మనం కూడా దేవుని యొక్క శిష్యులమే, మనం కూడా దేవుని యొక్క కుమారులమే, కుమార్తెలమే. మనం కూడా దేవుని యొక్క సువార్తను ప్రకటించాలి. ఈ దేవుని యొక్క సువార్తను మనం ఎందుకు ప్రకటించాలి అన్నప్పుడు, ఈ భూమి మీద ఉన్న ప్రతి ఒక్క మానవుడు నరకానికి వెళ్ళకూడదు. నిజమైన దేవుని తెలుసుకోవాలి, ఆయన ఆరాధించాలి, ఆయన స్తుతించాలి, ఆయన ఘనపరచాలి. పరలోకానికి సమస్త మానవాళి పరలోకానికి వెళ్ళాలని దేవుని యొక్క ఉద్దేశం. బైబిల్లో జరుగుతున్నవి, జరిగినవి, జరగబోయేవి ప్రతి ఒక్క విషయం కూడా బైబిల్లో మనం ధ్యానించామంటే తెలుసుకోవచ్చు. ఈ సువార్తని మనము ప్రకటించే ముందు ఇతరులకి, ఇతర మతస్థులకి ఎటువంటి ఇబ్బంది కానీ వారి యొక్క హృదయాన్ని బాధపరిచేలా మనము సువార్తను ప్రకటించకూడదు. సువార్త ప్రకటించమని దేవుడు అన్నాడు, మనం ప్రకటిస్తున్నాం. కానీ దాన్ని ధ్యానించి క్రీస్తు యొక్క మార్గంలో వచ్చేవారు పరలోక రాజ్యానికి వెళ్తారు. మనం సువార్తని ఎలా ప్రకటించాలంటే దీనిలో మనము రెండు విధాలుగా చూడవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్, మన సువార్తను ప్రకటించే ముందు ఈ యొక్క బైబిల్ని ఒకటికి చాలాసార్లు చదివి ధ్యానించి దానిలో ఉన్నటువంటి విషయాలన్నింటినీ మనం తెలుసుకొని ఇతరులకు ప్రకటించాలి. రెండవది ఏమిటంటే, మనం సువార్తను ప్రకటించే ముందు మనం మనం ఎలా ఉండాలి, మనం ఎలా ఉన్నాం అనే దాని గురించి తెలుసుకున్న తర్వాత మనం సువార్తను ప్రకటించాలి. ఇక్కడ మత్తయి రాసిన సువార్త ఏడవ అధ్యాయము నాలుగు ఐదు వచనంలో మనం ధ్యానించుకున్నట్లయితే, నీ కంటిలో దూలముండగా నీవు నీ సహోదరుని చూచి నీ కంటిలోనున్న నలుసును తీసివేయనిమ్మని చెప్పనేలా? వేషధారి, మొదట నీ కంటిలోనున్న దూలమును తీసివేసి కొనుము, అప్పుడు నీ సహోదరుని కంటిలోనున్న నలుసును తీసివేయుటకు నీకు తేటగా కనపడు.
ఈ వాక్యాన్ని మనం బాగా చాలా లోతుగా ధ్యానించినట్లయితే మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం కరెక్ట్గా ఉన్నామా లేదా అని తెలుసుకోవాలి. మనం కరెక్ట్గా ఉన్నప్పుడు మాత్రమే ఇతరులకి సువార్తని ప్రకటించినప్పుడు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. అదే మనం కరెక్ట్గా లేనప్పుడు ఏమి లాభము? దాన్ని మనం చెప్పినా కూడా, సువార్తను ప్రకటించినా కూడా ఏమి లాభం ఉండదు. దీనివల్ల దేవునికి అవమానం కలుగుతుంది. మన వల్ల దేవుని నామము దూషించబడుతుంది. మన వల్ల దేవుని ఘనతకు ఇవ్వకుండా మనం చేస్తున్నాం. కాబట్టి ఈ మత్తయిలో ఏడవ అధ్యాయం నాలుగు ఐదు వచనం మనం ధ్యానించినట్లయితే మనము నిజాయితీగా ఉండి, కరెక్ట్గా ఉండి మన మార్గాన్ని చక్కపరుచుకొని తర్వాత ఇతరుల మార్గాన్ని గురించి మనం ఆలోచించాలి. అంతేగాని మనమే కరెక్ట్గా లేనప్పుడు ఇతరులకు సువార్తను మనం ఎలా ప్రకటించగలుగుతాము? కాబట్టి మనము కరెక్ట్గా ఉండి దేవుని యొక్క సువార్తను ప్రకటించాలి. అది బైబిల్లో ఏం చెప్తుందంటే సువార్తను ప్రకటించమని చెప్పింది మనం ప్రకటించాలి. సువార్త ప్రపంచం యావత్తుగా మనం తెలియచేయాలి. ఈ అంశాలన్నిటినీ వన్ బై వన్గా మనము చూ.